బీజేపీ నేత etela rajender కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో అన్ని ఎంపీ స్థానాలు గెలుస్తామని ఆయన అన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీజేపీకి ఓట్లు, సీట్లు పెరిగాయని, ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ మంచి విజయాలు సాధించిందని ఈటల అన్నారు. రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని బీజేపీ నేత etela rajender అన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీజేపీకి సీట్లు, ఓట్లు పెరిగాయని తెలిపారు. ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ మంచి విజయాలు సాధించిందన్నారు ఈటల. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల ఎంపీ స్థానాలు గెలుస్తామని, తెలంగాణలోని అన్ని ఎంపీ స్థానాల్లో బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు ఈటల.
రెండు వేల పద్దెనిమిదిలో భారతీయ జనతా పార్టీ నూట పద్దెనిమిది స్థానాల్లో పోటీ చేసింది. ఆనాడు భారతీయ జనతా పార్టీ సంపాదించిన ఓట్ల షేర్ ఆరు శాతం పైబడి ఆనాడు ఒకటే సీటు ఆ ఎన్నికల్లో గెలుచుకున్నాం మేము. మూడు సీట్లలో మాత్రమే ఆనాడు మేము రెండవ స్థానంలో ఉన్నాం. కానీ ఈ దఫా ఈ దఫా ఎనిమిది స్థానాలు గెలుచుకొని పంతొమ్మిది స్థానంలో రెండవ స్థానాన్ని సంపాదించుకొని నలభై ఆరు స్థానాల్లో డిపాజిట్స్ పొంది ఇవాళ రాష్ట్రంలో పదిహేను శాతం ఓటు షేర్తో ముప్పై ఆరు లక్షల ఓటు సాధించి ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని మా మీద ఉంచింది. రాబోయేటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లయితే ఆనాడు మాకు ఓట్ల షేర్ తక్కువ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ పంతొమ్మిది ఎన్నికలు వచ్చినాడికి ఇది మోడీ గారికి వేసే ఓటు, కేంద్ర ప్రభుత్వానికి మోడీ గారికి అండరివ్వాల్సిన అక్కర ఉందని ఆనాడు నాలుగు పార్లమెంట్ సభ్యులు.